రూతు గ్రంథ చరిత్ర. రూతు గ్రంథము మోయాబు దేశములో నివసించుచుండిన ఒక హెబ్రీ పురుషుని వివాహమాడిన ఒక మోయాబీయురాలి పేరు మీద వ్రాయబడింది. తన భర్త మరణము తరువాత రూతు విధవరాలైన తన అత్త నయోమితో కలిసి ఇశ్రాయేలు దేశానికి వలస వెళ్ళింది. అక్కడ ఆమె దేవుని కృపా ఏర్పాటు చొప్పున బోయజు అనే ఒక ధనికుడైన రైతును వివాహమాడింది. రూతు రాజైన దావీదుకు ముత్తవ్వ అయ్యింది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఐదవ వచనములో వ్రాయబడిన యేసుక్రీస్తు వంశావళిలో రూతు పేరు చోటు చేసుకుంది. రూతు మరియు ఎస్తేరు అనే ఈ రెండు పుస్తకములు మాత్రమే స్త్రీల పేరుతో బైబిల్ గ్రంథంలో చోటు చేసుకున్నాయి. ఎస్తేరు అన్యరాజును వివాహము చేసుకున్న హెబ్రీ స్త్రీ కాగా, రూతు హెబ్రీ పురుషుని వివాహమాడిన ఒక అన్య స్త్రీ. ఇశ్రాయేలు ప్రజలు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సమయంలో వారి శత్రువు వారిని సమూలనాశనం చెయ్యాలని ప్రణాళిక వేసిన సమయంలో వారి ప్రాణాలను కాపాడేందుకు దేవుడు ఎస్తేరును ఉపయోగించుకున్నాడు. అదేవిధంగా దేవుడు అన్యస్త్రీ అయిన రూతును మెస్సియాగు యేసుక్రీస్తు వంశావళిలో చేర్చి ఆశీర్వదించాడు. రూతు గ్రంథాన్ని నిష్ఠ కలిగిన యూదులు ప్రతి సంవత్సరం పెంతెకోస్తు పండుగ దినాన పఠిస్తారు. సీనాయి కొండపైన దేవుడు మోషేకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చిన దినముగా యూదులు దీనిని భావిస్తారు. ఇది ప్రథమ ఫలములను అర్పణల యొక్క ప్రారంభానికి కూడా గుర్తుగా ఉంది. రూతు వివాహము యవల కోతకాలమునకు సంబంధించిన ఈ పండుగ దినాలలోనే జరిగింది. రూతు గ్రంథాన్ని ఎవరు వ్రాసారో ఖచ్చితంగా ఎవరికీ తెలియదు. యూదులు దీనిని సమూయేలు వ్రాసాడని విశ్వసిస్తారు. అలా ఒకవేళ సమూయేలే గనక ఈ గ్రంథాన్ని వ్రాసి ఉంటే దావీదు ఇశ్రాయేలు రాజుగా అభిషేకించబడిన సమయంలో అతడు దీనిని వ్రాసి ఉంటాడు. సమూయేలు ఈ గ్రంథాన్ని వ్రాయడానికి గల కారణం దావీదు బోయాజు రూతుల సంతతి నుండి వచ్చినవాడు అయినందుననే. బోయాజు రూతులు దావీదు ముత్తాత మరియు ముత్తవ్వలు అయినందుననే సమూయేలు రూతు గ్రంథాన్ని వ్రాశాడు. రూతు గ్రంథము సొలొమోను కాలంలో వ్రాయబడిందని కొందరు వేదాంత పండితులు అంటారు. చెప్పు తీసి పొరుగువానికిచ్చుట అను ఆచారము సొలొమోను కాలములో కూడా కొనసాగినందున వారు అలా అభిప్రాయపడి ఉండవచ్చు. కానీ రూతు గ్రంథము చివర్లో వ్రాయబడిన వంశావళి దావీదు వరకే వ్రాయబడినందున ఇది సొలొమోను కాలములో కాక దావీదు కాలంలోనే వ్రాయబడిందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. అంతేకాక హాల్స్ అనే వేదాంత పండితుడు రచయితను గురించిన అంశాన్ని తన The Theology of the Book of Ruth అనే పుస్తకంలోని అరవై ఐదు నుండి డెబ్బై ఐదు పేజీలలో విపులంగా చర్చించాడు.
పాపము విస్తరించి ఉండిన న్యాయాధిపతుల చీకటి కాలంలో రూతు గ్రంథము ఒక అందమైన ముత్యములాగా వెలుగులు విరజిమ్మింది. రూతు కథ న్యాయాధిపతుల కాలములో సంభవించినదిగా రూతు మొదటి అధ్యాయము మొదటి వచనము మనకు స్పష్టం చేస్తోంది. అవి ఇశ్రాయేలీయుల చరిత్రలో చీకటి దినాలు. శత్రువులపై విజయోత్సాహం చేసిన యెహోషువ కాలంలో అత్యున్నత దశలో ఉండిన ఇశ్రాయేలీయుల ఆత్మీయ స్థితి ఆ తరువాత క్రమేణా క్షీణించిపోయింది. న్యాయాధిపతుల కాలంలో ఉజ్జీవము అప్పుడప్పుడు కాస్త మెరిసినప్పటికీ అవిధేయత, పాపము, తిరుగుబాటు, విగ్రహారాధన ఇశ్రాయేలీయులలో క్రమేణా వేర్లు పాతుకుపోయి అంతర్యుద్ధంతో రక్తపుటేర్లు ప్రవహించడంతో న్యాయాధిపతుల గ్రంథం అంతమవుతుంది. న్యాయాధిపతుల కాలము బలహీనమైన విశ్వాసముతోనూ బాధ్యతారాహిత్యమైన ప్రవర్తనతోనూ కొనసాగింది. ప్రతికూల పరిస్థితుల మధ్యలో గొప్ప విశ్వాసాన్ని ప్రకటించి మిద్యానీయులను, అమాలేకీయులను, తూర్పు వారందరినీ సమూల నాశనం చేసిన గిద్యోను సహితము ఆ తరువాతి కాలంలో దేవుని చిత్తాన్ని కనుగొనడంలో విఫలమై చివరికి దేవునికి పూర్తిగా దూరమైపోయాడు. కారణం, ఆ తరువాతి కాలంలో గిద్యోను అనేక మంది స్త్రీలను వివాహము చేసుకుని అనేక మంది ఉపపత్నులను ఉంచుకున్నాడు. వారు అతనికి డెబ్బై మంది కుమారులను కన్నారు. గిద్యోను తరువాత అతని ఉపపత్ని కుమారుడైన అబీమెలెకు ఒకనిని తప్ప మిగతా సహోదరులనందరినీ సంహరించి రక్తపుటేర్లు పారించిన భక్తిహీనుడును దుష్టుడును అయిన రాజుగా చరిత్రలో మిగిలిపోయాడు. రూతు క్రీస్తుపూర్వం పది పది ప్రాంతంలో హెబ్రోనులో తన పరిపాలనను ప్రారంభించిన దావీదు ముత్తవ్వ అయినందున రూతు గ్రంథములోని సంభవాలు పన్నెండవ శతాబ్దపు ద్వితీయాంకంలో సంభవించాయని మనం చూడవచ్చు. కాబట్టి రూతు గిద్యోను సమకాలీనురాలని మనం తెలుసుకోవచ్చు. న్యాయాధిపతి అయిన సంసోను సాహస చర్యలు అతనిని మనకు ఒక గొప్ప బలవంతునిగా ప్రదర్శిస్తున్నప్పటికీ ఆత్మీయంగానూ నైతిక ప్రవర్తనలోనూ అతడు కేవలం ఒక బలహీనుడుగా మనకు కనిపిస్తాడు. ఇలాంటి పాపపు కారుమబ్బులు కమ్ముకుని ఉన్న చీకటి దినాలలో మోయాబీయురాలైన రూతు మరియు హెబ్రీ భూస్వామి అయిన బోయజు పవిత్రత, విశ్వాసములతో కూడిన తమ బాధ్యతాయుతమైన జీవితములతో ప్రకాశిస్తూ అనైతిక సమాజంలో నైతికతకు ఉదాహరణలుగా నిలిచారు. ఆద్యంతం ఉత్కంఠతను కలిగిస్తూ కొనసాగే రూతు కథ అత్యంత గాఢాంధకారపు సమయాలలో కూడా దేవుడు నమ్మకస్తులైన తన ప్రజల హృదయాలలో వెలుగులు నింపుతూ వారి పట్ల తన కార్యాలను జరిగిస్తూ ఉంటాడని మనకు జ్ఞాపకం చేస్తోంది. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు పదే పదే పాపం చేస్తూ, పదే పదే దేవుని శాపానికి గురవుతూ, పదే పదే పశ్చాత్తాపపడుతూ, దేవుడు విడుదలనిచ్చాక తిరిగి పాపం చేస్తూ చివరిగా ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజులేడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను అనే స్థితికి చేరుకున్నారు. అయితే న్యాయాధిపతుల తరువాత ఉన్న రూతు గ్రంథము అందుకు భిన్నంగా ఉంది. అందులో మనకు పరిచయం చేయబడిన వ్యక్తులు కూడా భిన్నంగా ఉన్నారు. వారందరూ కూడా అచంచలమైన దైవిక విశ్వాసంలోనూ నిరంతర దైవిక సార్వభౌమత్వపు నియంత్రణలోనూ బాధ్యతాయుతమైన జీవితాలను జీవించటం మనల్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. రూతు తన స్వజనులైన మోయాబీయుల పాపపు ప్రవర్తనకు ఎదురుగా నిలుస్తూ వారి చీకటి చరిత్రకు భిన్నంగా ప్రవర్తించింది. మోయాబు దేశపు పుట్టుపూర్వోత్తరాలను గురించి మోషే ఆదికాండంలో సవివరంగా వివరించాడు. సొదొమ గొమొర్రాల వినాశనం తరువాత లోతు ఇద్దరు కుమార్తెలు తమ భవిష్యత్తును గురించి తీవ్రమైన నిరాశకు, ఆందోళనకు గురయ్యారు. తమ అవిశ్వాసపు బాధ్యతారాహిత్యంతో వారు తమ తండ్రికి ద్రాక్షారసము త్రాగించి అతడు మత్తుడయ్యున్న సమయంలో తాము నివసించుచున్న గుహలో అతనితో శయనించారు. ఫలితంగా వారిరువురు గర్భవతులై మోయాబు, బెన్నమ్మి అనే కుమారులను కన్నారు. వారే మోయాబీయులకును అమ్మోనీయులకును మూలపురుషులు. ఈ రెండు జనాంగములు పదే పదే ఇశ్రాయేలీయులతో యుద్ధం చేయటం ఇశ్రాయేలీయుల చరిత్రలో మనకు కనిపిస్తుంది. మోయాబీయురాలైన రూతు విగ్రహారాధికులైన తన ప్రజల యొక్కయు బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించిన తన పూర్వీకురాలు అయిన లోతు పెద్ద కుమార్తె యొక్కయు అనైతిక సంస్కృతిని బద్దలుగొట్టి హెబ్రీయుల దేవుని యందలి విశ్వాసిగా మారిపోయింది. హెబ్రీ యువకుణ్ణి వివాహం చేసుకుని ఆ తరువాత అతని మరణము ద్వారా విధవరాలుగా మారిన ఆ స్త్రీ మోషే ధర్మశాస్త్రమును అనుసరించి నైతిక విలువలను పాటిస్తూ దైవిక జోక్యము ద్వారా నీతియుక్తంగా మళ్లీ పెళ్లి చేసుకుని కుమారుని కని తల్లి అయ్యింది.
ఇశ్రాయేలు పెద్దల అభినందనలను, ఆశీర్వాదాలను అందుకుంటూ ఆమె ఇశ్రాయేలు సమాజంలోనే అత్యుత్తమమైన స్త్రీగా పేరు ప్రఖ్యాతులు గడించింది. మోషే ధర్మశాస్త్రమును అనుసరిస్తూ ఇశ్రాయేలీయుల మధ్య జరిగే వైధవ్య వివాహపు ఆచారము మరియు సమీప బంధువుడి బాధ్యతాయుతమైన చర్య రూతు కథకు అదనపు అందాన్ని చేకూర్చింది. విధవరాలైన రూతును బోయజు వివాహము చేసుకొనుట ద్వారా సమీప బంధువుడైన విమోచకుని బాధ్యతను నెరవేర్చాడు. రూతు నాలుగవ అధ్యాయము తొమ్మిది నుండి పదిహేడు వచనాలు ఉన్న దృశ్యాన్ని అద్భుతమైన విధంగా ప్రదర్శిస్తోంది. ఇందులో దయాకనికరముల చర్య కనిపిస్తుంది. ఎందుకంటే బోయజు రూతుకు అంత సమీప బంధువేం కాదు. వేరే మాటల్లో చెప్పాలంటే బోయజు మరణించిన మహ్లోనుకు సహోదరుడేం కాదు. అయినప్పటికీ అతడు ఆ బాధ్యతను అంగీకరించుట అనునది అతని మంచితనాన్ని మాత్రమే కాక రూతు పట్ల అతని దయాకనికరములను, ప్రేమను వెల్లడిపరుస్తున్నాయి. ఈ విషయంలో బోయజు చర్య అతని పూర్వీకుడును యాకోబు కుమారులలో ఒకడును అయిన యూదా చర్యకు భిన్నంగా ఉంది. యూదా తన కోడలైన తామారు విషయంలో బాధ్యతాయుతంగా ప్రవర్తించలేదు. యూదాకు తన కనాను భార్య కనిన ముగ్గురు కుమారులున్నారు. యూదా పెద్ద కుమారుడు ఏరు తామారు అను కనానీయురాలిని వివాహము చేసుకున్నాడు. అతడు దేవుని దృష్టికి చెడ్డవాడైనందున దేవుడు అతన్ని సంహరించాడు. తరువాత యూదా ఆమెను సమీప బంధువుని ధర్మమును నెరవేర్చి తన అన్నకు సంతానము కలుగజేసేందుకు ఓనానుకు ఇచ్చి పెండ్లి చేశాడు. ఓనాను ఆ సంతానము తనది కానేరదని ఎరిగి, అనగా తనకు తామారుకు పుట్టిన బిడ్డలు తన అన్న అయిన ఏరు సంతానముగా పరిగణించబడతారని ఎరిగి ఆమెతో ఉన్నప్పుడు తన అన్నకు సంతానము కలుగకుండా ఉండటానికి తన రేతస్సును నేలను విడిచాడు. అతడు చేసిన కార్యము దేవుని దృష్టికి చెడ్డది గనుక దేవుడు అతనిని కూడా సంహరించాడు. ఓనాను మరణించిన తరువాత యూదా తన కోడలైన తామారును అతని కుమారుడైన షేలాకు ఇవ్వలేదు. అతడు కూడా తన అన్నలలాగా చనిపోతాడేమో అని యూదా అనుకున్నాడు. అయితే యూదా భార్య మరణించిన తరువాత తన తండ్రి ఇంట ఉండిన తామారు ఒక వేశ్య వేషము వేసుకుని యూదాతో శయనించి గర్భవతి అయి పెరెసు, జెరహు అని ఇద్దరు కుమారులను కనింది. విషయం తెలుసుకున్న యూదా ఆమెను తప్పుపట్టక ఆమె తనకంటే నీతిమంతురాలు అని పలుకుతూ ఆమె చర్యను సమర్థించాడు. తన మూడవ కుమారుని ఆమెకు ఇవ్వనందున మరణించిన తన కుమారునికి సంతానమును కలుగజేసేందుకు ఆమె చేసిన చర్య సమర్థనీయమని అతడు ప్రకటించాడు. బెత్లెహేము ద్వారమునద్దకు వచ్చిన పురపెద్దలు బోయాజు రూతుల వివాహమును గురించి విన్నప్పుడు, మీ కుటుంబము తామారు యూదాకు కనిన పెరెసు కుటుంబము వలె ఉండునుగాక అంటూ దీవించారు. ఈ విషయంలో తామారుకు రూతుకు చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే తామారు అనైతిక చర్య ద్వారా సమీప బంధువును సంపాదించగా, రూతు గౌరవప్రదంగా సమీప బంధువును సంపాదించుకుంది. తామారు ద్వారా పెరెసు, రూతు బోయజుల ద్వారా ఓబేదు పుట్టి ఉండనట్లయితే యూదా నుండి దావీదు వరకు వంశావళి కొనసాగేది కాదు. దావీదు వంశావళిలో అనేక మంది ఇశ్రాయేలు కానివారిని చేర్చుటలో దేవుని కృప కనిపిస్తోంది. క్రీస్తు జరిగించిన విమోచన కార్యములో అన్యులను చేర్చుటను గురించి ఈ వాస్తవం మనకు జ్ఞాపకం చేస్తోంది. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయంలో ఇవ్వబడిన క్రీస్తు వంశావళిలో నలుగురు ఇశ్రాయేలీయులు కాని స్త్రీల పేర్లు వ్రాయబడ్డాయి. తామారు, రాహాబు, రూతు, ఊరియా భార్యయగు బత్షెబ అను ముగ్గురు ఇశ్రాయేలీయులు కాని అన్య స్త్రీలు అక్కడ మనకు కనిపిస్తారు. తామారు పెరెసు, జెరహు అను యూదా ఇద్దరు కుమారుల తల్లి. రాహాబు బోయాజు పూర్వీకురాలు అయిన యెరికోకు చెందిన కనాను స్త్రీ. రూతు ఓబేదుకు తల్లి అయిన మోయాబీయురాలు. ఇక దావీదు కుమారుడైన సొలొమోను తల్లి అయిన బత్షెబ విషయానికొస్తే ఆమె మొదట హిత్తీయుడగు ఊరియా భార్య కాబట్టి ఆమె కూడా ఒక హిత్తీయురాలు అయి ఉండవచ్చు. రూతు గ్రంథము అందంగా అల్లబడిన ఒక అద్భుతమైన గ్రంథము. అది హృదయ విదారకమైన విషాద పరిస్థితులతో ప్రారంభమై ఆనందకరమైన ప్రేమ వాతావరణంతో ముగుస్తుంది. ఇది ఒక అన్వేషణ గ్రంథము. రూతు ఒక గృహాన్ని, ఒక భర్తను, ఒక కుమారుని కోరుకుంది. తరువాత వాటన్నిటినీ తాను ఎవరి ద్వారా పొందగలదో ఆ సమీప బంధువుడగు విమోచకుని కొరకు అన్వేషించింది. ఆమె బిడ్డలు లేని ఒక విధవరాలు అయినప్పటికీ దేవుడు ఆమెకు ఒక భర్తను, ఒక కుమారుని అనుగ్రహించాడు.
నయోమి మోయాబు దేశములో తన భర్తను తన ఇద్దరు కుమారులను పోగొట్టుకుంది. తన నిరాశ నిస్పృహలలో ఆమె తన కోడలైన రూతు విలువ గ్రహించలేకపోయింది. కాని నయోమి దుఃఖము ఆనందముగా మారటంతో రూతు గ్రంథము ముగుస్తోంది. రూతు నయోమికి అనేక మంది కుమారుల కంటే ఎక్కువైనదని ఆమె ఇరుగు పొరుగువారు ఆమెకు జ్ఞాపకం చేశారు. తన మనుమడైన ఓబేదును తన కౌగిట ఉంచుకున్న నయోమి ఆనందంతో పరవశించిపోయింది. నయోమి ఇరుగు పొరుగువారు ఓబేదును నయోమి మనుమడు అని కాక నయోమి కుమారునిగా సంబోధించారు. భక్తిపరుడైన బోయజు అంగీకారము వలననే నయోమికి ఒక కుమారుడు దొరికాడు. ప్రస్తుత దినాలలో మనము అత్తాకోడళ్లను గురించిన హాస్యోక్తులు మరియు హాస్య కథలు ఎక్కువగా వింటున్నాం. అవన్నీ ఎక్కువగా కల్పితాలు కావు గాని ప్రస్తుత సంభవాలే. వాస్తవానికి నయోమి కథ కూడా అలాంటి అత్తాకోడళ్ల కథలానే ఉండి ఉండాలి. కాని వృద్ధురాలైన తన అత్త పట్ల రూతు కనుపరిచిన ప్రేమ మరియు అంకితభావం అప్పటికీ ఇప్పటికీ ఒక అద్భుతమైన ఉదాహరణగా మిగిలిపోయింది. బోయజు రూతును మాత్రమే కాక నయోమిని కూడా సంరక్షించి పోషించటం అనేది అతని మనసు రూతు మనసుతో పెనవేసుకుని ఉండడాన్ని ప్రతిబింబింపచేస్తోంది. ఇది అన్ని తరాలలోని మనుషులు పదే పదే చెప్పుకోవలసిన ఒక అద్భుతమైన అత్తాకోడళ్ల కథ. రూతు గ్రంథ రచయిత అనేక వేదాంత సత్యములను నొక్కి చెప్పాడు. దేవుని గురించిన అనేక పేర్లు ఇందులో ఉపయోగించబడ్డాయి. ప్రభువు యెహోవా అనే మాట పదిహేడు సార్లు, దేవుడు అనే మాట మూడు సార్లు, సర్వశక్తుడు అనే మాట రెండు సార్లు ఈ గ్రంథంలో ఉపయోగించబడ్డాయి. యెహోవా అనే పేరులో సర్వశక్తుడు, సర్వాధికారి, సృష్టికర్త అయిన దేవుని స్వభావము స్పష్టంగా బయలుపరచబడుతోంది. ఆ స్వభావము దేవుని వాగ్దాన ప్రజల జీవితాలలో శక్తివంతంగా ప్రదర్శించబడింది. రూతు గ్రంథములోని రెండు సందర్భములలో దేవుని సార్వభౌమత్వము, కృపా ప్రదర్శనను గురించి ఇద్దరు వ్యక్తుల విషయంలో మాట్లాడుతూ గ్రంథకర్త వ్రాశాడు. వారికి ఆహారమిచ్చుటకు యెహోవా తన జనులను దర్శించినని నయోమి వినినట్లుగా అని గ్రంథకర్త వ్రాశాడు. తన భర్త మహ్లోను మరణానికి ముందు అనేక సంవత్సరాలు రూతు గొడ్రాలుగా ఉంది. అయితే ఆమె బోయజును వివాహం చేసుకున్న తరువాత యెహోవా ఆమె గర్భవతి అగునట్లు అనుగ్రహించెను అనేది రెండవ అంశము.
రూతు గ్రంథములోని వ్యక్తులు ఎనిమిది మార్లు దేవుని చర్యలను గురించి మాట్లాడారు. తాను వారి ప్రార్థనలకు జవాబు ఇచ్చినట్లుగా దేవుడు ఈ గ్రంథములోని ఆయా వ్యక్తుల ద్వారా దేవుడు ప్రార్థనా పలుకులను పలికించడాన్ని గురించి గ్రంథకర్త నొక్కి వక్కాణించాడు. నమ్మకస్తులైన తన ప్రజల పక్షంగా తాను ఉద్దేశించిన తన ఆశీర్వచనములను ఆయా వ్యక్తుల ద్వారా దేవుడు పలికించడాన్ని కూడా గ్రంథకర్త స్పష్టంగా బయలుపరిచాడు. దేవుని యందలి విశ్వాసపు వెలుగులో రూతు మరియు బోయజు తమ బాధ్యతలను నెరవేర్చేందుకు అంకిత భావంతో ముందుకు వెళ్లడాన్ని గురించి కూడా గ్రంథకర్త బయలుపరిచాడు. ఇశ్రాయేలు దేవుని రెక్కల క్రింద రూతు ఆశ్రయము పొందడాన్ని గురించి బోయాజు ఆమెను ప్రశంసించాడు. దేవుడు ఎల్లప్పుడూ బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తూ తన ప్రణాళికలను నెరవేరుస్తాడనేది సుస్పష్టం. కానీ రూతు గ్రంథంలోని ఆయా వ్యక్తులు బాధ్యతారహితంగా పనిచేస్తూ వచ్చారా లేదా అనేదే ఇందులోని ప్రాముఖ్యమైన ప్రశ్న. బెత్లెహేమును విడిచిపెట్టి మోయాబు దేశానికి వెళ్ళుట ద్వారా ఎలీమెలెకు బాధ్యతారహితంగా ప్రవర్తించాడు. అయితే బెత్లెహేముకు తిరిగి వచ్చుట ద్వారా నయోమి బాధ్యతాయుతంగా ప్రవర్తించింది. వృద్ధాప్యంలో ఉన్న తన అత్తను మాత్రమే కాక నిజ దేవుణ్ణి కూడా వదిలి మోయాబు దేశానికి తిరిగి వెళ్ళటం ద్వారా ఓర్పా బాధ్యతారహితంగా ప్రవర్తించింది. అయితే రూతు అందుకు భిన్నంగా నయోమిని, నయోమి దేవుణ్ణి అనుసరించింది. బోయజు కంటే సమీప బంధువుడు అయిన వ్యక్తి రూతును విమోచించే అద్భుతమైన అవకాశము తనకు వచ్చినప్పటికీ బాధ్యతారహితంగా ప్రవర్తించి ఆ అవకాశాన్ని వదులుకున్నాడు. అదే సమయంలో బోయజు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆశీర్వదించబడ్డాడు. విమోచించుట, విమోచించువాడు, విమోచన లాంటి హెబ్రీ పదములు ఆయా సందర్భాల్లో ఇరవై సార్లు ఈ గ్రంథములో వ్రాయబడ్డాయి. ఈ గ్రంథము యొక్క ప్రాముఖ్యమైన అంశము విమోచన అని ఈ వాస్తవము బయలుపరుస్తోంది. ఈ గ్రంథములోని మరో ప్రాముఖ్యమైన పదము దయ అని అర్థమిచ్చే హెసెద్ అనే హెబ్రీ పదము. వాస్తవానికి హెసెద్ అనే ఈ హెబ్రీ పదము దయ అనే మాట కంటే ఇంకా లోతైన అర్థాన్నిస్తుంది. ఒక వ్యక్తి తాను బాధ్యత వహించిన మరో వ్యక్తి పట్ల కనుపరిచే జాలి, కనికరములతో మిళితమైన లోతైన ప్రేమను గురించి ఈ మాట మాట్లాడుతోంది. దేవుడు తన ఇరువురు కోడండ్ర పట్ల ఆయన దయను కనుపరచాలని నయోమి ఆశీర్వదించింది. దేవుడు బోయజు పట్ల తన దయను కనబరచాలని కూడా నయోమి ఆశీర్వదించింది. రూతు యవన పురుషులను ఆశించక తనను భర్తగా ఆశించుట ద్వారా నయోమి పట్ల ఆమె కనబరిచిన మునుపటి సత్ప్రవర్తన కంటే ఈ వెనుకటి సత్ప్రవర్తన మరింత అధికమైనదని బోయజు పలుకుతూ, రూతు దేవుని దయను పొందియున్నదని ఆమెతో అన్నాడు. తన అవధులను అధిగమిస్తూ తాను రూతును వివాహము చేసుకొనుట ద్వారా బోయజు ఆమె పట్ల తన దయను ప్రదర్శించాడు. ఇశ్రాయేలు సింహాసనము పైన దావీదు హక్కు ఈ గ్రంథము యొక్క ఆసక్తికరమైన సందేశము. దీనిని జరిగించేందుకు దేవుడు చేసిన ఏర్పాటు ఇది. దేవుడు తమ జీవితాలతో కూడా పనిచేస్తున్నాడన్న అద్భుతమైన సందేశాన్ని క్రైస్తవులకు ఇస్తోంది. దేవుడు తన ప్రజల పట్ల తన నమ్మకత్వాన్ని, తన ఆసక్తిని, తన ప్రేమను ప్రదర్శిస్తూ వారి కొరకైన సంరక్షణ ఏర్పాట్లను చేస్తూ వారి కార్యాలను జరిగిస్తున్నాడన్న సందేశాన్ని కూడా ఈ గ్రంథము అందిస్తోంది. దేవుడు తమ కార్యాలను ఎంత నమ్మకంగానో ఎంతో ఆసక్తిగానో జరిగిస్తున్నాడో అంతే నమ్మకంగానూ అంతే ఆసక్తిగాను దేవుని ప్రజలు ఆయన కార్యాలను జరిగించాలని హెచ్చరింపబడుతున్నారు. రూతు మరియు బోయజులాగా దేవుని కృపను అందుకుంటున్న ఆయన ప్రజలు విశ్వాస్యత, విధేయతతో ఆయనకు ప్రతిస్పందిస్తూ ఇతరుల పట్ల తమ కృపా కార్యములను ప్రదర్శించాలి. ఇశ్రాయేలీయుల చరిత్రలోని అత్యంత బాధ్యతారాహిత్యపు కాలములో రూతు గ్రంథము బాధ్యతాయుతమైన జీవితానికి స్పష్టమైన పిలుపునిస్తోంది. ఈ సందేశం ఈనాటి క్రైస్తవులకు కూడా ఒక అవసరమైన సందేశము. బోయజు అతని సంతతి నుండే వచ్చిన ప్రభువైన యేసుక్రీస్తుకు ఉదాహరణగా ఉన్నాడు. అన్యురాలైన రూతును విమోచించేందుకు బోయజు కృపాసహితంగా ప్రవర్తించాడు. అలానే క్రీస్తు కూడా మానవాళి విమోచనకు తన్ను తాను అర్పించుకొనుట ద్వారా కృపాసహితంగా ప్రవర్తించాడు.